ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురం గ్రామంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన సోమవారం ఉత్సాహభరితంగా వాతావరణంలో జరిగింది. జగన్నాథపురం గ్రామంలోని కొండపై వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకునేందుకు రోడ్డు మార్గం ద్వారా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి పవన్ కళ్యాణ్ ఆలయ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా వీరికి అధికారులు పూలమాలలతో స్వాగతం పలకగా అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. తొలుత స్వామివారికి పవన్ కళ్యాణ్ పట్టు వస్త్రాలు సమర్పించి పలు పూజలు జరిపారు. అర్చకులు వేద ఆశీర్వచనం పలికి తీర్థప్రసాదాలను జ్ఞాపకం అందజేశారు. అనంతరం ఆలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. అదేవిధంగా గ్రామంలో నూతనంగా నిర్మించిన మ్యూజిక్ డ్రైనేజ్ని పరిశీలించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు, చిట్టి బాలరాజు, బడేటి చంటి, పత్సమట్ల ధర్మరాజు, పులవర్తి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు, హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై యుద్ధం చేస్తాం.
ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. ఓ, ఉన్నోడు లేనోడంటూ.